ఈ ఐడియా ఇచ్చిన ఎవరిచ్చారో కానీ వండర్ఫుల్ అండి. స్కూల్స్లో కాలేజెస్లో చేస్తుంటాం అప్పుడు, బట్ గ్రూప్లో ఉన్న టెన్ మెంబర్స్ చాలా ఇంకా చాలా ఐడియాస్ చెప్పారు, బట్ కొన్ని మట్టుకే చెప్పగలిగాం ఇక్కడ. అండ్ నాకు ఒక్కటి అనిపించింది ఏంటంటే, ఇప్పుడు దాకా మనం మన పిఎంసి అంబాసిడర్స్గా ఉండి ఓన్గా మనం సొంతగా స్వేచ్ఛగా చేసుకుంటున్నాం. ఒక చిన్న కరికులం లాగా, అంటే లేకపోతే కొన్ని ఒక సిలబస్ లాగా, లేకపోతే మన స్కూల్లో పిల్లలకి చెప్తా ఉంటాం కదా, ఈ పాయింట్స్ ఫాలో అవుతే పర్టికులర్గా కొన్ని పాయింట్స్ కనుక ఫాలో అవుతే ఇంకా బాగా మనం ఇంకా బాగా చేయగలుగుతాం. ఈ మేడంకి ఒక ఐడియా ఉంటుంది, నాకు ఒక ఐడియా ఉంటుంది, ఆ సార్కి ఒక ఐడియా ఉంటుంది. వీటిలో బెస్ట్ ఐడియాస్ ఏవైతే తీసుకుని ఇంకా బాగా వెళ్ళగలుగుతామో ఒక పాంప్లెట్ లాగానో లేకపోతే అట్లా ఇవ్వండి మేడం కరికులం లాగా. అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పుడు నాకు వచ్చిన ఐడియా ఏంటంటే, మనం ఇప్పుడు దాకా రిటర్న్ గిఫ్ట్స్, అప్పట్లో పిరమిడ్స్ ఇచ్చాము, బుక్స్ ఇచ్చాము, ఇంకా రకరకాలుగా ఇచ్చాము. ఇప్పుడే నాకు ఎట్ ఎట్ the moment అనిపించింది ఏంటంటే, ఇప్పుడు మన ఇంట్లో ఫంక్షన్ జరుగుతుందండి, డెఫినెట్గా రిటర్న్ రిటర్న్ గిఫ్ట్ కల్చర్ అయితే పోలేదు, ఇంకా ఇస్తానే ఉన్నాం. మనం ఏం చేయాలంటే ఫస్ట్ మన నుంచి స్టార్ట్ చేయాలి. వాళ్ళకి ఎవరికైతే మనం రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నామో వాళ్ళ పేరు రాసేసి వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించి ఆ అమౌంట్ ఏదైతే వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నామో అది మనం పిఎంసీకి ఇచ్చేద్దాం. ఒక రెండు పుస్తకాలు పట్టుకెళ్దాం, నాలుగు పుస్తకాలు పట్టుకెళ్దాం. వన్స్ ఒకళ్ళు స్టార్ట్ చేస్తే ఎట్లయితే బుక్స్ ఇచ్చి మన పిఎస్ఎస్ఎం మూమెంట్ని స్ప్రెడ్ చేసాము మనం, ఇట్లా పిఎంసీని మనం చెయ్యొచ్చు. ఇంకా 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 ఎక్కువ మందిని సబ్స్క్రైబ్ చేయొచ్చు. మోర్ అవేర్నెస్ నాన్ మెడిటేటర్స్కి. మోర్ ఓవర్ మన ఫంక్షన్స్లో వచ్చే వాళ్ళందరూ ఎక్కువగా నాన్ మెడిటేటర్స్ వస్తారు, వాళ్ళకి ఒక అవగాహన కల్పించినట్టు అవుతుంది. ఫస్ట్ మనం స్టార్ట్ చేద్దాం. Okay.
Thank you madam. మా అమ్మాయి మెచ్యూర్ అయినప్పుడు అసలు యాక్చువల్లీ మేము ఫంక్షన్ చేయదలుచుకోలేదు, బట్ మిగతా పిల్లలు చూసి తను ఇష్టపడితే అప్పటికి మనకి పిఎంసీ లేదు, మనకి ధ్యాన జగత్ ఉంది కదా, ధ్యానాంధ్రప్రదేశ్. మేము మూడు వందల సబ్స్క్రిప్షన్స్ కట్టి వాళ్ళకి అసలు ఇప్పించేసాం. సో సంవత్సరం అంతా వాళ్ళకి మన మ్యాగజైన్ వెళ్ళింది. తర్వాత అందులో రెండు వందల డెబ్బై రెండు మంది సబ్స్క్రైబ్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వాళ్ళే చేసుకున్నారు. ఒకసారి ఆ జ్ఞానానికి అలవాటు పడిన వాళ్ళు ఆటోమేటిక్గా అయ్యారు. ఆ ట్వంటీ ఎయిట్ మెంబర్స్కి మేమే మళ్ళీ ఫ్రీగా ఇంకొక సిక్స్ మంత్స్ పంపించాం. సో అద్భుతమైన ఆలోచన మనం డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. I proudly invite Maitreya Buddha group, వారందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. మైత్రేయ బుద్ధ గట్టిగా చప్పట్లతో మన వాళ్ళని ఈ గ్రూప్లో అయితే స్పీకర్స్ అసలు ఐడియా ఒకరిని మించి ఒకరు, ఇంకా అందరూ కూడా చాలా గట్టిగా ఇందులో డిస్కషన్ జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది అంత పాజిటివ్గా వాళ్ళు ఆ చర్చ చేయడము. రావాలి, టెన్ మెంబర్స్ రావాలి Maitreya Buddha group.
Hi friends, అనరేంటి?
అది వరుస. నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా, చచ్చినాక నవ్వలేవురా, ఎందరు ఏడ్చినా తిరిగి రావు. అందుకే తమ్ముడు నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా. పొద్దున సార్ అన్నాడు కదా, హనుమంతరాజు గారు నవ్వించాడు కదా, ఎప్పుడు నవ్వుతూనే ఉండాలి. పిఎంసి అంటే నవ్వటమే. ఓకే ఫ్రెండ్స్, సారీ, మాకు ఇచ్చిన పది పాయింట్లు రాసుకున్నాము. ఈ పది పాయింట్లో మూడే మాకు ముఖ్యమైనవి దొరికినాయి, మిగతా అన్ని ఆఫ్ చేసుకున్నాము. మేమేం చేస్తామంటే, నా పేరు శివరామకృష్ణ, బాపట్ల జిల్లా, మళ్ళీ మా మిత్రులు అందరూ ఉన్నారు ఇక్కడ. ఏం చేద్దాం అనుకున్నామంటే, మేము మన పిఎంసికి గ్రూపు మైత్రే బుద్ధ, మేమందరం గ్రూప్ కలిసి ఎక్కడైతే మనకు అనుకూలమైన ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి గ్రూప్గా అంబాసిడర్గా జాయిన్ చేద్దామని నిర్ణయించుకున్నాము. అట్లాగే బస్సులో కానీ ట్రైన్లో కానీ మనకెవరన్నా పక్కనుంటే ఫ్రెండ్షిప్ చేసుకుని వాళ్ళతో ఒక నమస్కారం పెట్టి పిఎంసి స్మార్ట్ ఫోన్ ఉంటే పిఎంసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దయించని చెప్పటము. ఓకే, అట్లాగే క్లాసు చెప్పేటప్పుడు ఆ క్లాసులో చివరి రోజున మన పిఎంసికి మన పిఎంసి గురించి వివరంగా చెబుతూ అంబాసిడర్ ఉన్నవాళ్ళు యాభై వేలు ఇస్తారు, కానీ లేని వాళ్ళు కూడా వాళ్ళ ఎనర్జీ కూడా కావాలంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒక తలా కొంత రూపాయలు అడిగే వాళ్ళని, ఎందుకు ఫార్టీ డేస్ ధ్యానం చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు కట్టేస్తారు. ఇది ఒక పాయింట్. ఈ మూడు పాయింట్లు ఎన్నుకున్నాం మేము. Thank you, thank you, thank you madam.
Yeah, I request good, మీరు రీవిజిట్ చేసుకొని త్రీ పాయింట్స్ ప్రజెంట్ చేస్తారు, but read all the ten points. మిగతా సెవెన్ పాయింట్స్ కూడా ప్రజెంట్ చేయండి. చెప్పలేము అందులో ఏ అద్భుతమైన ఇంకెవరికైనా పనికొచ్చేది ఉండొచ్చు.
ఆగండి సార్, తొందరపడబాకండి. విషయం ఏంటంటే పది పాయింట్లు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కన్నా స్కూల్లో ధ్యాన ప్రచారం చేయడానికి మన పిఎంసి వాళ్ళ మేనేజ్మెంట్ వాళ్ళకి స్కూల్లో ఫోన్ చేస్తే వాళ్ళ మేనేజ్మెంట్కి మమ్మల్ని ధ్యాన ప్రచారం చేసి చేయమంటారని అడుగుతాం.
ఓకే, అది అలా వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే ఆ కన్సర్న్ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ దగ్గర కానీ మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ దగ్గర కానీ వెళ్ళి మనం పర్మిషన్ తీసుకున్నప్పుడు అవుతుంది. అండ్ వన్ మోర్ పాయింట్, ఇప్పుడు గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా ఒకటి వెళ్ళింది, ఏది జీవో. అందులో ఏంటి, యోగా, ఈ మెడిటేషన్ ఇవన్నీ కంపల్సరీ మ్యాండేటరీగా చేయించమని. దాన్ని మనం గుర్తు చేసి రిక్వెస్ట్ చేస్తే కూడా వాళ్ళకి అంత ఓపికలు కొన్ని చోట్ల ఉండదు. మనం హ్యాపీగా వాలంటీర్ చేసి ఫ్రీగా మనం టీచ్ చేసాం అన్నప్పుడు మోస్ట్ welcome చేస్తున్నారు. డివిఎం గ్రూప్ చూడండి ఎంత అద్భుతంగా మన మాస్టర్స్ స్కూల్స్కి వెళ్ళి చేస్తున్నారో తెలుస్తుంది. అక్కడ పిఎంసీ నుంచి ఫోన్ వర్కౌట్ అవ్వదు, అక్కడ మనం కన్సర్న్ ఆఫీసర్స్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి.
అందుకనే మేడం అలాంటి పాయింట్లు ఉన్నాయి కాబట్టి ఆఫ్ చేస్తాను. మిగతా పాయింట్లు వాయిసర్ గారు మేడం చెప్తారు.
పాయింట్స్ అసలు మెయిన్ సార్, మనం ఏదైతే చెప్పామో అది ఆచరించాలి. ఈ గేటు దాటి వెళ్ళగానే ఇక్కడ ఉన్నసేపు ఈ గ్రూప్ కాన్షియస్ తో కనెక్ట్ అయి ఉందాం. ఎంత అంబాసిడర్ అయినా ఎంత ధ్యానం క్లాసులు చెప్పినా మన మైండ్ సెట్ మారిపోతుంది ఈ గేట్ దాటినాక. అందుకని ప్రతి క్షణం మనకు మనకు ఎర్లీ మార్నింగ్ లేచినాక ఇవాళ ఏ డేతో నేను కనెక్ట్ అయ్యానో అదే ఉద్దేశంతో మనం చేయాలని సంకల్పించుకుంటే విశ్వమే మన చేత చేపిస్తుంది. ఎవరికైనా సరే ఒక్కటే నియమం దీంట్లో. కాబట్టి మనం ఎనర్జీతో ఫుల్ఫిల్ గా ఉంటే విశ్వం మన చేత. పిఎంసీ అద్భుతంగా నడుస్తుంది. రేపు టూ థౌజండ్ థర్టీ తర్వాత బీబీసీ ఛానల్ మించిపోతుంది స్టేజ్ మేము చెప్తున్నా. ఎందుకంటే కొత్త కొత్త వాళ్ళు కనెక్ట్ అవుతారు దీనికి. మనం ఫుల్ఫిల్ గా ఉండాలి మన ఎనర్జీతో. గేటు దాటినాక మన చుట్టూ ఎన్నో వినపడతాయి సమాజంలో. మనకు అనవసరమైన ఆక్షాణనే చెవిని వదిలేసి నేను ఏ పర్పస్ కోసం అయితే వచ్చానో దాన్ని నేను సమర్థవంతంగా నిర్వహిస్తున్నానా లేదా అని మనకి మనం సెట్ చేసుకుని, మనం ఎప్పుడైతే మన నోటి ద్వారా ఒక మాట మాట్లాడామో అది జరిగి మనం కాదు పత్రిసారే చేపిస్తారు, పరమ గురువులు చేపిస్తారు. అక్కడ మనం కేవలం ఫిజికల్ బాడీస్ మాత్రమే. వాళ్ళు ఇక్కడ ఉన్నామంటే ఫిజికల్ బాడీస్ ఇక్కడ ఉన్నదంతా ఎవ్వరం కాదు, వాళ్ళు అక్కడ నడిపిస్తున్నారు. ఎగ్జాంపుల్ చిన్న ఒక టూ మినిట్స్ మేడం. నేను ధ్యానం అంబాసిడర్ గా జాయిన్ అవుతాం అనుకో, Durgavani madam four years back trust పెట్టినప్పుడు అడిగారు, ఎంత ధ్యానం చేసి ధ్యానం క్లాసులు చెప్పినా కూడా మనసు ఏం చెప్తుంది వెంటనే. ఇప్పుడు ఇందాక ఎవరో సార్ డబ్బు కార్డు వచ్చేటప్పుడు బ్లాక్ అయిపోతున్నాం ఎవరికి వాళ్ళం. యాభై వేల నేను కట్టలేను, కడతామన్నా కూడా పక్కన వాళ్ళు కట్టించిన వాళ్ళు అక్కడ యాభై వేలు ఏంది పిఎంసీ అని రకరకాలు వేస్తారు. మనం అప్పుడు ఎలా ఉన్నామని అంటే మనం ఫుల్ఫిల్ గా ఉన్నప్పుడు అక్కడ నాకు ఆ రోజు సార్ పత్రి సార్ ఛానలింగ్ మెసేజ్ ఇచ్చింది, ధ్యానము ధ్యానం క్లాసులుగా జరగాల్సి రేపు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు దాని ద్వారానే కోట్లాది మంది వస్తారు. అది పిఎంసి ఛానల్ ముందరకు వెళ్ళాలి. అది వెళ్ళాలి అంటే నువ్వు అక్కడ ఎనర్జెటిక్ గా నిలబడాలి, నీ ద్వారా ఎంతో మంది వస్తారని నాకు సార్ విపరీతంగా ఛానలింగ్ మెసేజ్ అయ్యింది. నేను అయినాక అనుకోకుండా అంబాసిడర్ వెంటనే నేను ఏది అడిగినా కూడా మా సార్ వెంటనే ఓకే అంటారు, కుటుంబం కూడా వెంటనే నో అని దేనికన్నా ముందు మా సార్కి చెప్పాలి. ఎందుకంటే thanks ఆయన వెనకాల నుంచి నేను ఇక్కడ స్టేజీ మీదకి వచ్చాక నేనేం కాదు. అలా ఎప్పుడైతే చేరానో నేను అంబాసిడర్ కట్టాను. ఓన్లీ నోటి మాట, మేడం మీరు జాయిన్ అవ్వండి, సారు జాయిన్, ఒక్కటే మాట, నేను ఎవరిని ప్రెషర్ కూడా చేయలే. అలా థర్టీ ఫైవ్ మెంబర్స్ మేడం అలా జాయిన్ అయ్యారు. నేను కాదు చేసింది, ఇప్పటికీ చెప్తున్నా, నా ఫిజికల్ బాడీ సార్ అక్కడ గురువులు నడిపించారు, నేను కాదు చేసింది.
మాస్టర్స్ అర్థమైందా? Thirty five ambassadors, thirty five ambassadors. తనే హెజిటేట్ చేసి జాయిన్ అయిన ఆమె ముప్పై ఐదు మంది. అంటే అక్కడ ఆవిడ ఒకటి అన్నారు మాట, ఎందుకు మళ్ళీ నేను మధ్యలో మాట్లాడుతున్నానంటే, ఆమె నేను ఎప్పుడైతే నా కప్పు ఫుల్ఫిల్గా ఉందో అప్పుడు నేను అది ఆ ఓవర్ఫ్లోయింగ్ దాన్ని ఇతరులకు పంపగలను. నా దగ్గర ఆఫ్, నా దగ్గరే సంకోచం, ఇది అవుతుందా, నేను ఇస్తే యాభై వేలతో అయిపోతుందా, ఇవ్వగలనా అనుకుంటే అదే ఎనర్జీ. మనం ఎప్పుడైతే ఒక స్ట్రాంగ్గా ఉంటామో మన ఆరాలోకి, మన ఎనర్జీ ఫీల్డ్లోకి ఆ సత్యము మన ద్వారా ఇతరులకు ప్రవేశిస్తుంది. Thank you so much Vanisri ma'am.
ఒక చిన్న విన్నపం, మళ్ళా ధ్యానం చేస్తున్న చిన్న మెసేజ్.
ఇప్పుడు ఇంత వర్క్ జరుగుతుంది మనకి, త్రీ డేస్ అకామిడేషన్స్, ఫుడ్ అన్ని ఇస్తున్నారు, ఛార్జెస్ మనం పెట్టుకొస్తున్నాం. ఇంత జరగాలంటే ఇప్పుడు మనం అందరం అంబాసిడర్స్ చిన్న ఒక థౌజండ్ రూపీస్ ఇష్టపూర్వకంగా మన కష్టపడి ఏది చేయొద్దు మాస్టర్స్, పిఎంసి మాస్టర్స్, ఎవరు పిరమిడ్ మాస్టర్స్, ఒక్క థౌజండ్ రూపీస్ మనం ఎప్పుడైతే ఇచ్చామో మనం ఆ వర్క్ కూడా ఇంకా అద్భుతంగా దాని ఆలోచన వచ్చింది. నా బ్యాగ్ అక్కడ నేను ఇప్పుడు మేడంకి ఇస్తా వెయ్యి రూపాయలు. అంబాసిడర్ గా మనం ఎప్పుడైతే పిఎంసికి ఒక వెయ్యి రూపాయలు మనం ఇక్కడ వచ్చాము, వర్క్ జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, మనం ఒక చెయ్యేస్తే మన చూసి కొంతమంది మోటివేట్, మన ద్వారా ఎంత జరగాలంత మిగతాదంతా వాళ్ళే నడిపించేది, మనం ఏమి కాదు.
పిఎంసికి.
ఒక చిన్న ఆలోచన వచ్చింది నాకు, ఇంత మనం ఎక్కడికి వెళ్ళినా భోజనాలకు వెళ్ళినా ఒక హోటల్కి వెళ్తే వెయ్యి రూపాయలు పెట్టా కూడా అసలు ఏమి రావట్లా. పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్తే మన పిల్లలు సాఫ్ట్వేర్లు అయితే తీసుకువెళ్తే వేలు వేలు లక్షల లక్షలు ఖర్చు పెట్టేసేస్తున్నారు. ఒక్క వెయ్యి రూపాయలు మనం మూడు రోజులు ఉన్నాం ఇక్కడ అకామిడేషన్ ఫుడ్, ఈ భోజనం లేక మనం మేము వస్తే ఫస్ట్ రోజు ఎక్కడ అసలు భోజనం దొరకలా, టిఫిన్స్ బాగా ఆ ఏరియాలకి వెళ్ళి వచ్చేసాం, ఏం తినలే అసలు రోజు మామూలుగా వచ్చేసాం. ఇక్కడికి వచ్చినా మన తెలుగు చక్కగా ఇక్కడ మన వాళ్ళు వచ్చి వంట చేసి పెడుతుంటే టిఫిన్ భోజనం, మళ్ళీ సాయంత్రం భోజనం పెడుతుంటే ఆ ఖర్చులకి మన తోచినంత మనం ఎక్కడైనా ఇస్తున్నాం కదా. ఈ ప్రోగ్రామ్ అని కాదు, అసలు ఎక్కడైనా ఇస్తున్నాం కదా. కష్టపడి ఎవరు వద్దు ఫ్రెండ్స్, మేడం వచ్చింది ఈ ఆలోచన చెప్పింది వెయ్యి రూపాయల ఆలోచన కాదు. అక్కడ మనకి మనం ప్రశ్నించుకోండి, నేను ఏం చేస్తున్నాను సొసైటీకి, నేను చెప్పింది ఆచరిస్తున్నానా లేదని ఎవరికి వాళ్ళు సెల్ఫ్ చెకింగ్ చేసుకోండి. దీంట్లో అసలు బలవంతం అనేది అంబాసిడర్స్ కూడా పత్రిసారి పత్రిసారి ధ్యానమే కూడా చేయలేదని ఎవరిని అసలు బలవంతం పెట్టలే. ఆయన సత్యం చెప్పారంతే, శ్వాస మీద ధ్యాస అని చెప్పారంతే. ఆయన ఏ రోజు ఎవరిని మేడం సార్ మీరు ధ్యానం చేశారని ఒక్క నోటంప్పుడు అడిగారు. ఆయన ఆయన తెలుసు, గుర్తి గుర్తించి టాలెంట్ ఉన్న వాళ్ళకే పలానా వర్క్ పలానా వర్క్ అని అప్పు చెప్పారు వాళ్ళకి. అందుకనే ఇప్పుడు పిఎంసీ ఇప్పుడు అందరూ చేసేసాం. ఆ మూడు కళ్యాణాల ధ్యాన జగత్ శాఖాహార జగత్ పిరమిడ్ జగత్లో భాగంగా ఇది పిఎంసి రన్ అయితేనే ఇప్పుడు ఈ కార్యక్రమాలు చూడగలరు. ఇప్పుడు మనందరూ కొంతమంది మాత్రమే ఉన్నాం ఇక్కడ, మిగతా వాళ్ళు రాని వాళ్ళు విదేశాలు అందరూ చూస్తున్నారంటే ఈ కార్యక్రమాలు చూస్తున్నారు. మరొక సంస్థ నడవాలంటే డబ్బు ఎలా వస్తుంది? మనకి మనం మోటివేట్ అవ్వాలి, నేను చెప్పింది ఆచరిస్తున్నానా నేను లేదా అని మనకి మనం ఉదయం ఒక్క నిమిషం అయిపోయింది, క్లోజ్ చేసేస్తాం మేడం. కాబట్టి చక్కగా నాకు ఈ అవకాశం ఇచ్చారు. మనల్ని మనం సెల్ఫ్ చెకింగ్ చేసుకోండి. మార్నింగ్ లేచినాక ఇవాళ నేను ఏ స్థితిలో లేచాను, ఈ డే అంతా నేను అప్లై చేశానని నైట్ మనకు మనమే రైట్, లేకపోతే మనకు మనమే ఇంటి. మళ్ళా మరుసటి రోజు ఆ తప్పు చేసుకో చేయకుండా ఉన్నప్పుడు అద్భుతంగా విశ్వం కోసం ఎప్పుడైతే చేశామో విశ్వేశ్వరుడే మన పనులు చూస్తాడు, ఎవ్వరూ అవసరంలా. అది ఒక్కటే టార్గెట్ మన. కాబట్టి friends, okay, thank you madam.
Thank you madam. వదిలితే ఈవినింగ్ ఎక్కడే అయిపోతుంది. ఇగో ఇట్లా మనలో చాలా మంది తపనగా వర్క్ చేసే వాళ్ళకి ఆ ఫ్లో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అలా ఒక్క ఫ్లో కాకుండా గ్రూప్ వెళ్ళాలని మనం గ్రూప్ వర్క్ చేసాము. Thank you so much for your love ma'am. నిజంగానే ఇంట్రెస్ట్ ఉంటే మనకు అక్కడ చక్కగా బయట మన మిత్రులు ఉన్నారు, అక్కడ వెళ్ళి మన డొనేషన్ బుక్స్ రాయొచ్చు. అండ్ ఇందాక మన టీం మెంబర్స్ కూడా యా ఇందాక మన టీం మెంబర్స్ కూడా బాక్స్ పెడదామన్నారు. అమెరికాలో ఒక మేడం జాగృతి పటేల్ అని, ఆవిడ కాన్సెప్ట్ నచ్చినప్పుడంతా ఇంట్లో ఒక జారు గ్రాటిట్యూడ్ జార్ అని రాసుకున్నారు ఆమె. దాని మీద అందులో పది డాలర్లు, ఇరవై డాలర్లు, యాభై డాలర్లు వేసేస్తారు. వేసి దాన్ని నెల సంవత్సరం అయ్యేసరికి యా Thank you, thank you ma'am. Sita ma'am, ఎవరొకరు మన పిఎంసి మేనేజ్మెంట్ ట్రస్ట్ వాళ్ళు ఎవరొకరు రావాలి. సో thank you. అక్కడ రాసి మేడంకి ఆ రిసీట్ ఇద్దాం. వాణిశ్రీ మ్యామ్ చెప్పడమే కాదు, దాన్ని వెంటనే ఆచరణ చేసి చూపించారు. Thank you. And madam ఇంకొక మేడం మీ పేరు కూడా అక్కడ నమోదు చేయించాలి సార్. ఒక్కసారి అక్కడ మన thank you so much వీరందరికీ. ఒకసారి అక్కడ మన రిసీట్స్ తీసుకుందాం. అంతా ఎక్కడైనా మన సెంటర్స్లో గ్రాటిట్యూడ్ జార్ పెట్టుకున్నా కూడా నెల అయ్యేసరికి అందరి సమక్షంలో దాన్ని ఓపెన్ చేసి ఆ అమౌంట్ కౌంట్ చేసి బుక్లో రాసేద్దాం. ఏదైతే మన ట్రస్ట్ దగ్గర బుక్, మేడం మీ పేర్లన్నీ అక్కడ చెప్పాలి. ఇక్కడే ఉండండి సీత మ్యామ్. సో వారందరికీ ఒకసారి గట్టిగా మనం చప్పట్లు కొడదాము మన మిత్రులకి. వారిస్తే మనం కూడా ఇచ్చినట్టే ఎంత చక్కగా. Thank you, thank you team Maitreya Buddha.
Jio fibre net అనేది ప్రతి అంబాసిడర్ అందరికీ తెలియజేయాలండి. జియో ఫైబర్ నెట్ చాలా తక్కువ ఖర్చుతో చాలా ఎక్కువ మనం ఎంజాయ్ చేస్తాం, చేయొచ్చు. దాంట్లో నెట్ నెట్ వస్తుంది, టీవీ ఛానల్స్ అన్నీ వస్తున్నాయి, ల్యాండ్ ఫోన్ కూడా వస్తుంది. దాంట్లో ల్యాండ్ ఫోన్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఆ జియో ఫైబర్ అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తుంది అనమాట. చాలా నెట్ ఉపయోగించుకోవచ్చు, టీవీ ఛానల్స్ అన్నీ వస్తున్నాయి, ల్యాండ్ ఫోన్ ఇస్తున్నాడు వాడు, అన్నీ ఇస్తూ తక్కువ ఖర్చుతో మనకి అది ఉపయోగపడుతుంది. దాన్ని మనం అందరికీ తెలియజేస్తే మన ఛానల్ ఫ్రీ ఇస్తున్నారు, అది బాగా మోటివేట్ చేయాలి జియో ఫైబర్ నెట్ని.
రాజశేఖర్ గారిని కూడా రమ్మని, రాజశేఖర్ గారిని కూడా ఇంకో ముక్క వచ్చారు.
అదొకటి మన అంబాసిడర్స్ అందరూ మన క్లాసుల దగ్గర తెలియజేయండి జియో ఫైబర్ గురించి. మిగిలిన ఛానల్స్ ఎన్ని చెప్పినా ఖర్చుతో కూడుకున్నదే, మళ్ళీ నెట్ కావాలి. వాళ్ళందరూ అందరూ పిల్లలు యూఎస్ఏలో ఉంటున్నారు, అందరికీ నెట్ అవసరమే. Net plus T V channels plus P M C ఫ్రీగా వస్తుంది, ప్లస్ ఫోన్ కూడా ఇస్తున్నాడు వాడు. అట్లా మనకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అన్నమాట జియోలో. అది మనం అందరికీ చెప్పాలి. ఇప్పుడు అది చెబితే మనకి చాలా మందికి ఉపయోగపడుద్ది జియో మన పిఎంసి ఛానల్ చూడటానికి.
యా, ఫైబర్ నెట్ ఈజీ కూడా కదా, అది ఎక్కువ బాగుంది ట్రాన్స్మిట్ అవ్వడం. నేనైతే పెట్టించుకున్నాను వెంటనే జియో ఫైబర్ నెట్.
అదొకటి. ముఖ్యంగా ఏంటంటే ఈ పిఎంసి గురించి బయట ప్రజలకి పెద్దగా పెద్దగా అప అపోహలు లేవు. మనం ధ్యానం చేస్తే మన పిరమిడ్ మాస్టర్లకే చాలా వ్యతిరేక భావాలు ఉన్నాయి.
ఇంకొక బుక్
అది మనం తొలగించాలి ముందు. ప్రతి పిరమిడ్ మాస్టర్కి మనము ఈ పిఎంసి గురించి ముందు చెప్పాలి. ధ్యానం చేసే వాళ్ళకి, పిరమిడ్ మాస్టర్లు అన్న వాళ్ళకి, బయట వాళ్ళకి కాదు. మనం ముందు మనలో ఉన్న చాలా అపోహలు ఉన్నాయి. మేము క్లాసులకు వెళ్తున్నాం కండాడి పదిహేను సంవత్సరాల నుంచి నేను అదే సర్వీస్ చేస్తున్నాను. క్లాసులు పెడతామే నా పని, అందరి మాస్టర్లను తీసుకొచ్చి క్లాసులు పెట్టేయడమే తెనాలిలో నేను చేసే పని. కానీ మన వాళ్ళలో ఉన్న అపోహలు చాలా ఉన్నాయి పిఎంసి గురించి. ప్రత్యేకంగా నేను పదహారు సబ్స్క్రిప్షన్స్ కట్టించాను, ఎనిమిది లక్షలు కట్టించాను నేను. పత్రి సార్ మాట అనగానే కట్టారు వాళ్ళు, నేను నేను అడిగితే కట్టలే వాళ్ళు. కానీ నేను ఒక వాహకంగా ఆ డబ్బులకి జాగ్రత్తగా కట్టించా కట్టిస్తాడు రాంబాబు అనే ఉద్దేశంతో కట్టారనమాట వాళ్ళు. మరి ఆ తర్వాత ఇంతవరకు ఎవరు కూడా అడగలేదు. పిఎంసీకి ఇచ్చామన్న పత్రిజీ గారు చెప్పారు ఇచ్చామన్నారే కానీ ఆ షేర్లు అనేవి ఏమైనా నేను ఇంతవరకు ఎవరు అడగలేదు. అలా వాళ్ళకేం అపోహ లేదు, పక్కన వచ్చిన వాళ్ళకి అపోహలు ఉండే మాస్టర్లకి, వాళ్ళ అపోహలు తొలగించాలి మనం. మనం పిఎంసి గురించి కరెక్ట్గా చెప్పాలి మనం, అది మన బాధ్యత. Thank you very much.
Thank you sir, thank you so much. Maitreya Buddha టీంకి మరొకసారి మనం గట్టిగా చప్పట్లు కొడదాం. And group photo please. So ఇక్కడ మనీ స్పాంటేనియస్గా ఎవరైతే ఇచ్చారో వారందరూ కూడా రిసీట్ తీసుకోవాలి. ఎక్కడైనా దయచేసి మాస్టర్స్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గ్రాటిట్యూడ్ జార్ పెట్టినా, ఇందాక వారు చెప్పినట్టుగా వెళ్ళి క్లాస్లో చివరిలో అనౌన్స్ చేసి వారు మనీ ఇచ్చినా ఇమ్మీడియట్గా మనతో పాటు ట్రస్ట్ బుక్ ఒకటి పెట్టుకుందాము. రిసీట్ కట్ చేసి అది యాభై రూపాయలు అవనివ్వండి, వంద రూపాయలు అవనివ్వండి, ఒక యాభై వేల రూపాయలు అవనివ్వండి, రిసీట్ ఇద్దాము. Let us maintain the transparency. Thank you so much.
Maitreya Buddha team నుంచి నేను శ్రీజ ఆదిలాబాద్ నుంచి మాట్లాడుతున్నానండి. మేము ముఖ్యంగా కొన్ని పాయింట్స్ కూడా డిస్కస్ చేసినాం, అందులో పాయింట్స్ వచ్చినవి. కాకపోతే నాకు యూత్ని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి ఒక పాయింట్ వచ్చింది. అది మామూలుగా అయితే మనము యూట్యూబ్లో one hour fifteen minutes forty minutes చూడడానికి ఇష్టపడట్లేదు పిల్లలు. స్కూళ్ళలో కానీ మళ్ళీ యూత్లో కానీ సోషల్ మీడియాలో కానీ మనం ఈ సాంగ్స్ ఇందాక పాడి ఎంకరేజ్ చేసి డ్యాన్స్ చేసాం చూడండి, అది మనలోనే ఇంత జోష్ వచ్చింది కదా. సో యూత్లో కూడా అలాంటి జోష్ తీసుకురావాలంటే ఈ పిఎంసి ఛానల్లో ధ్యానం సంబంధించిన సాంగ్స్ రాసి క్రియేట్ చేసి ఆ క్రియేషన్ని విశ్వశక్తికి అందాలంటే ఆ సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరికి చేరేలా రీల్స్ చేద్దాం. మనమే ఇప్పుడు అందరం చిన్న పిల్లలం అయిపోదాం.
గట్టిగా చప్పట్లు భూపతి రాజు అన్న రెడీగా రెండు చేతులు మనకి ఎస్ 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 అని చూపించారు. ఎస్ డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇందాక గ్రూప్లోనే వచ్చింది, ఇప్పుడు వచ్చింది కాబట్టి నేను యాజ్ ఎ బాల వికాస్ ఫౌండర్ నా తరపు నుంచి మరి ప్రతి సెంటర్ సెంటర్కి రాలేను, కానీ జిల్లా స్థాయిలో మీరు పేరెంటింగ్ పిల్లల రిలేటెడ్ ఏదైనా వర్క్షాప్ చేయాలంటే కొంచెం వెల్ ఇన్ అడ్వాన్స్గా నాకు చెప్తే, ఎందుకంటే నేను నార్త్ ఇతర కంట్రీస్ అన్నీ వెళ్తుంటాను కాబట్టి డెఫినెట్గా డిస్టిక్ ఒక వర్క్షాప్ ఫ్రీగా చేద్దాము. మనం మనీ పెట్టొద్దు, వాళ్ళు గ్రాటిట్యూడ్గా ఇచ్చింది మనం తీసుకుందాం. అక్కడ చేద్దామా? Yes, thank you so much.
అది Social మీడియాలో వచ్చేలాగా చూద్దాం, ఎందుకంటే టీం వర్క్ చేయడం ఎంతో ముఖ్యం సార్. మనం ఇప్పుడు ఒక half an hour fifteen minutes dance చేసి ఎంకరేజ్ చేసి చిన్న పిల్లలం ఎలా అయ్యామో ఆ రీల్స్ కూడా అలానే మనం చిన్న పిల్లలం అయిపోయి చిన్న చిన్నగా ఒక five minutes ఒక thirty seconds forty seconds సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఆ పిల్లలు ఏం చేస్తారు, స్క్రోల్ చేస్తూ చేస్తూ చేస్తూనే ఉంటారు. సో ఈ పిఎంసి ఛానల్ అక్కడ డ్యాన్స్ చేస్తూ మనం చూపించాలి, అది సాంగ్స్ రూపంలో చిన్న చిన్నగా సరిపోతుంది. వాళ్ళు అప్పుడు యూత్ చిన్నపిల్లలు ఎంకరేజ్ అయ్యి మన కాబోయే తరంలో కావాలి కదా. మనం అయిపోయాము, మనకు సరిపోయింది. ఇప్పుడు ధ్యానం చేయడం, మన జీవితాలను మార్చుకున్నాం, బాగుపడ్డాము, ఫైనాన్షియల్ కానీ మెంటల్ కానీ స్పిరిచువల్ అన్ని సెట్ అయిపోయాం. కానీ పిల్లలు కావాలి కదా, రాబోయే ఈ రోజు పిల్లలు రాబోయే ధ్యానులు కావాలని మన పత్రి సార్ అందరికి చెప్తా ఉన్నారు. సో ఇది నాకు అనిపించింది.
కరెక్ట్ అనిపిస్తే ఇంప్లిమెంట్ చేయండి.
శ్రీజ మేడంకి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఎంత చూడండి ఎన్లైటెడ్ పర్సన్స్ ఎలా అయిపోతామో, ఇలా కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు కూడా అలా చెప్పగలుగుతారా? మన జీవితాలు సెట్ చేసుకున్నాము, మనం హాయిగా ఉన్నాము, మనం ఆనందంగా ఉన్నాము, మనదంతా ఓకే, నెక్స్ట్ పిల్లలకి ఇద్దాము అని ఎంతమంది గుండెల మీద చేసుకుని మిగతా వారు చెప్పగలరు? ఒక్క పిరమిడ్ మాస్టర్సే ఆచరణతో జీవిస్తున్న వాళ్ళందరూ ఇట్లా చెప్పగలుగుతాం మనం. Thank you Sreeja madam, wonderful idea.
Thank
డెఫినెట్గా బాల వికాసం ఎపిసోడ్స్ అప్పుడు చేసాము, మధ్యలో మళ్ళీ ప్రోగ్రామ్స్ బిజీ అయ్యి డెఫినెట్గా చేసి చిన్న చిన్న షార్ట్స్గా మనం చేసి మన పిల్లలందరూ ఎంతోమంది మాస్టర్స్ ఎంత క్రియేటివ్గా ఉన్నారో అవన్నీ డెఫినెట్గా మనం డ్యాన్సు, సాంగ్స్ కొంచెం వాళ్ళు ఏదైనా చలోక్తులుగా చెప్పించి డెఫినెట్గా కొన్ని ఎపిసోడ్స్ చేద్దాం. Thank you so much.
మనం అనుకుంటే విశ్వశక్తి ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. Thank you అండి.
ఎంత సింపుల్గా బ్యూటిఫుల్గా చెప్పారో మేడం. ఒకసారి మీ టీం అందరికీ గట్టిగా చప్పట్లు.
నా పేరు సంధ్య, శ్రీకాకుళం నుంచి వచ్చానండి. అయితే మేము యాజ్ ఏ అంబాసిడర్గా లోకల్లో నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లం నుంచి ఒక సొల్యూషన్ అనేది అందరికీ ఉపయోగపడుతుందేమోనని చెప్ చెప్పబోతున్నాను. అంటే ఎలా అంటే లోకల్ లీడర్స్ ఉంటారు. ఇప్పుడు మా శ్రీకాకుళం కదా, శ్రీకాకుళం లీడర్స్ అంటే మాస్టర్స్ అందరము కూడా టీం వర్క్ చేస్తున్నాం. ఈ టీం వర్క్ చేసేటప్పుడు పాంప్లెట్స్ అనేవి పంచుతున్నాం అన్నమాట. మనకి శ్రావణ మాసం వచ్చింది, పలానా షాప్లో శారీస్ ఆఫర్స్ ఉన్నాయి అనేది ఒక ప్రచారం ద్వారా మాత్రమే మనకు తెలుస్తుంది, అవునా? ఆ ప్రచారం తెలిసాక అప్పుడు మనము ఆ షాప్కి వెళ్ళడం స్టార్ట్ చేస్తాం. ఇలా ఆఫర్స్ ఉన్నాయట, ఇలా మనం వెళ్ళాలి, కొనుక్కోవాలి అని. ఈ దేనికైనా ప్రచారం అనేది ఫస్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. ప్రచారం మనకు పాంప్లెట్స్ ద్వారా మాత్రమే మనం చేస్తున్నాం కాబట్టి సింపుల్గా ధ్యానం చేసే పద్ధతి, శాకాహారం గురించి ఒక రెండు పాయింట్లు, పిఎంసి అని ఆ స్కానర్ ఏదైతే ఉందో అది వేసేస్తున్నాం, పాంప్లెట్స్ పనిచేస్తున్నాం అన్నమాట. కానీ లోకల్లో చాలామంది మాకేం అడిగారంటే, ఈ పిఎంసి ఛానల్ ఎన్నో నెంబరు, మాది జియో ఫైబరు ఏ నెంబర్ చా పెట్టుకోవాలి, మాది ఏపీ ఫైబరు ఏ నెంబర్ పెట్టుకోవాలి, మాది కేబుల్ కనెక్షన్ ఏ నెంబర్ పెట్టుకోవాలి అంటే స్టార్టింగ్ మా దగ్గర అసలు ఆన్సరే లేదు. మాకే నెంబర్స్ తెలియదు అసలు. మేము ప్రచారం చేస్తాం. ఈ నెంబర్స్ అనేది శ్రీకాకుళంలో వాళ్ళకి శ్రీకాకుళం నెంబర్స్ తెలియాలి ఫస్ట్, ఆ లోకల్ నెంబర్స్ తెలియాలి, ఛానల్ నెంబర్స్. ఈ పాంప్లెట్లో పిఎంసితో పాటు కింద ఏపీ ఫైబర్ అయితే ఈ నెంబరు, జియో ఫైబర్ అయితే ఈ నెంబర్లో పిఎంసి వస్తుంది అని చెప్పేసి ఆ ఛానల్ నెంబర్స్ కూడా వేయించాలి. ఈ నెంబర్స్ చూడండి అని పిఎంసిని ముందు పరిచయం చేసేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా వాటికి స్టిక్ అవుతారు అనమాట. ఒక రెండు మూడు అందులో చూస్తే చాలు. ఇంకా మేము కంచాలు తోముకొని కూడా పక్కన సెల్ ఫోన్లో పెట్టుకొని వినుకుంటూ తోముకుంటున్నాం. మనం అలాగే చేస్తున్నాం కదా. అంటే ఆల్వేస్ టీవీ ముందు కూర్చోవడం కుదరదు. ఒకసారి టేస్ట్ చేశాక మనకి ప్రతి ఒక్కరు కూడా మొబైల్లో చూడడం స్టార్ట్ చేస్తారు. సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వ్యూవర్స్ పెరుగుతారు, వాచ్ అవర్స్ పెరుగుతాయి.
ఆటోమేటిక్గా ఇన్కమ్ కూడా పెరుగుతుంది, ధ్యాన ప్రచారం కూడా ఆటోమేటిక్గా జరిగిపోతుంది. అన్ని విధాలా ఇలా అయితే జరుగుతుందని నేను అనుకుంటున్నాను. Thank you masters, thank you very much.
Yes madam. Yes, మేము చీరాల్లో చాలా ప్రోగ్రామ్స్ చేసినప్పుడు చక్కగా ఏ ఏ ఛానల్స్లో వస్తుంది, అప్పుడు మనకి ఎయిర్టెల్ ఇవన్నీ అవన్నీ కూడా నెంబర్స్ అవి బోల్డ్గా పెద్ద పెద్ద లెటర్స్ వేసేసేవాళ్ళం. సో అట్లా చాలా మంది వెంటనే వాళ్ళు చూడడానికి జరిగింది. Great idea. So మనకి ఇప్పుడు ఇందాక ప్రజెంటేషన్లో ఉంది, అది మన నెక్స్ట్ మన పాంప్లెట్లో కూడా ఎక్కడెక్కడ మనకి ఏ దీంట్లో వస్తుంది. జియో అయితే యూనివర్సల్, అది ఎవరికైనా కామన్ నెంబర్ ఉంటుంది. లోకల్ కేబుల్స్లో ఏదైతే వచ్చిందో అది డెఫినెట్గా మన పాంప్లెట్స్ అన్నింటిలో ఇంక్లూడ్ చేద్దాం. పిఎంసి పాంప్లెట్లో కూడా మనం అది యాడ్ చేద్దాం.
తప్పకుండా ఇక్కడ నుంచి మీరు కోరుకున్నట్టు మీరు చూసే ప్రతి వీడియోలో ఆ డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్స్ ఉంటాయి. ఇది నా హామీ, సరిపోతుందా? మీరు ఏ వీడియో చూసినా ఆ ఛానల్ నెంబర్స్ ఉంటాయి మేడం. ఎక్కడికి అక్కడికి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. It's my promise as a digital. Thank you so much. మీరు మంచి ఐడియా ఇచ్చారు.
ఓకే ఫ్రెండ్స్, ఇందాక ఎవరు పాట పాడితే మనం డ్యాన్స్ చేసాం? ఆయన పాటలో ఒక ఘోష ఉంది, ఒకే చరణం. చేయి చేయి కలగలిపి చైతన్యం పొందాలని, అనాపాన సతితోనే ఆత్మజ్ఞానులవ్వాలని, ప్రపంచాన మన పిరమిడు పతాకాలు ఎగరాలని, ప్రపంచాన మన పిరమిడు పతాకాలు ఎగరాలని, పత్రీజీ బాటలో ప్రతి ఒక్కరడుగు వెయ్యాలని, యుగ యుగాల ఆత్మ మనము తరతరాల యాత్ర మనది, అడ్డంకులు ఎన్నున్నా ఆగిపోని దీక్ష మనది, కదం తొక్కి కదలవోయ్ ధ్యాన సాధక, భవితవ్యం మనదే పత్రీజీ సైనిక, భవితవ్యం మనదే పత్రీజీ సైనిక. జై హో పత్రీజీ, జై హో పత్రీజీ, జై హో పత్రీజీ.
జై జై హో పత్రిజీ, జై హో.